నర్సాపూర్ శాసనసభ్యురాలు నర్సాపూర్ ప్రజల మీద ఏదో చాలా గౌరవం ప్రేమ ఉన్నట్టు డబుల్ బెడ్రూమ్ పంచిపెట్టాలని ధర్నా చేసిర్రు. రెండు వేల పదహారులో డబుల్ బెడ్రూమ్ పని స్టార్ట్ అయింది. రెండు వేల పంతొమ్మిదిలో మీరు టీఆర్ఎస్ పార్టీలో చేరిరు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు ఐదేండ్లు అక్కడ ఉన్నారు. తన స్వార్థం కొరకు క్యాబినెట్ ర్యాంక్ హోదా పొందిరు. మరి అప్పుడు మీకు డబుల్ బెడ్రూమ్ జ్ఞాపకం రాలేదా? నేను సూటిగా మీకు ప్రశ్నిస్తున్నా. నర్సాపూర్లో రెండు వేల పద్నాలుగులో పదమూడు వందల పట్టాలు మీరు పంపిణీ చేశారు. అధికారికంగా ఐదు వందలు ఇస్తే తెల్లారే వచ్చే ఎలక్షన్లో గెలుపొందాలని పదమూడు వందలకు పెంచిర్రు. నిన్న పదమూడు వందలని మీరే అన్నారు. కనీసం ఐదేండ్లు మీరు పార్టీలో ఉన్నప్పుడు మీరు కేటీఆర్కి కేసీఆర్కి దగ్గర కదా, మరి ఐదు వందల ఇండ్లు సరిపోవన్నా ఇంకో ఐదేండ్లు చేసి కనీసం వెయ్యి ఇండ్లు ఇల్లాలని మీకు లేదా? ఆ జ్ఞానం లేదా? అప్పుడు జ్ఞాపకం రాలేదా డబుల్ బెడ్రూమ్ నర్సాపూర్లో కావాలని? నర్సాపూర్లో ఐదు వందల డబుల్ బెడ్రూమ్కి రెండు వందల యాభై తయారైనాయి. అవి కూడా రెండు వందల యాభై బెడ్రూమ్లకు సకాలంలో బిల్లులు ఇయ్యని మీ బీఆర్ఎస్ ప్రభుత్వం. తరువాత దానిని పూర్తిగా మేము చేసినాం. బరాబర్ నర్సాపూర్ వాసులకు ఐదు వందల ఇండ్లు ఇచ్చి తీరుతాం. కానీ ఇంకా రెండు వందల నలభై ఎనిమిది కంప్లీట్ చేయాల్సి ఉంది. దానికి ఇంకా సుమారు ఐదు కోట్ల ఫండ్ అవసరం ఉన్నది. బరాబర్ ఐదు కోట్లు కూడా తీసుకొస్తాం. నర్సాపూర్లో మున్సిపాలిటీకి పదిహేను కోట్లు తెచ్చిన ఘనత మా కాంగ్రెస్ పార్టీ ఆవుల రాజిరెడ్డి గారు, డిసిసి గారు, మేడం సుహాసిని గారు. ఐదు కోట్లు మాకేం ఎక్కువ లేదు. మీకు నర్సాపూర్ ప్రజల మీద అభిమానం గౌరవం ఉంటే వెయ్యి కోట్లకు పైగా ఎదిగిన మీ బీఆర్ఎస్ పార్టీ నుంచి పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఒక ఐదు కోట్లు కాంట్రిబ్యూషన్ ఇవ్వండి. అప్పుడు చెప్పండి, అప్పుడు మీరు అర్హులవుతారు అడగడానికి. ఈరోజు మీరు ఏ అర్హతతో నర్సాపూర్ వాళ్లకు డబుల్ బెడ్రూమ్ కావాలని అడుగుతుర్రు? మీకు ఎటువంటి అక్కడ అర్హత లేదు. నిన్న మీరు నర్సాపూర్లో ప్రజలను పిలిచిర్రు. నర్సాపూర్ ప్రజలకు నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే పదిహేను వందల అప్లికేషన్ డబుల్ బెడ్రూమ్ ఉంటే అందులో ఒక ఫైవ్ పర్సెంట్ ప్రజలు మీతో లేరు. ఎందుకు లేరు? అది తెలిసిపోయింది. మీరు కేవలం తన స్వార్థ రాజకీయం కొరకు ఈ ధర్నా చేస్తున్నారు. మున్సిపాలిటీలో ప్రజలను మభ్యపెట్టి ఓట్లు మున్సిపల్ ఎలక్షన్లో దండుకుందామని మీ మున్సిపల్ లీడర్లు మీరు నిన్న ధర్నా పెట్టిర్రు.
నర్సాపూర్లో ప్రజలకు అర్థమైపోయింది, కేవలము ఇది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం చేయగలుగుతుంది. ఆ నమ్మకము రేవంత్ అన్న ప్రభుత్వం మీద ఉన్నది. అందుకే మీతోటి నిన్న ధర్నాకు రాలేరు. నిన్నటిది మీ ధర్నా ఉట్టి డ్రామాది. నర్సాపూర్ ప్రజలు గుర్తించిర్రు. ఖబర్దార్, డబుల్ బెడ్రూమ్ దగ్గరకు వచ్చి మీరు ప్రజలను అక్కడ ఇక్కడ తికమక పెట్టడం అది అవసరం లేదు. సకాలంలో ఐదు వందల ఇండ్లు కాక మరీ చాలా మందికి అక్కడ ఉన్న అసైన్ భూమిలో హౌస్ సైట్స్ ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తాం. ఈ రోజు నర్సాపూర్లో ఐదు వందల ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ, రేవంత్ అన్న ప్రభుత్వం. మీరేమిచ్చారు? మీరేమి ఇయ్యలేరు. ఉట్టిగా మీరు డబ్బా కొట్టుకునేది మీ బాపతి. ఖబర్దార్, మరోసారి మీరు ఇలాంటి ప్రజలకు తికమక పెట్టి ధర్నాలు చేపిస్తే మీ స్వార్థ లాభం కొరకే మీరు చేస్తున్నారు. తప్పక నర్సాపూర్ ప్రజలకు ఈ సభ ద్వారా, పత్రికేయుల ద్వారా మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళ హామీ ఇస్తున్నాం. ప్రతి అర్హులకి డబుల్ బెడ్రూమ్ తప్పక ఇస్తాం. ఆ తర్వాత మిగిలిన వారికి కూడా హౌస్ సైట్స్ అక్కడ ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నామని వీరందరి సాక్ష్యంలో నేను కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి నర్సాపూర్ ప్రజలకు హామీ ఇస్తున్నాము.